లోపలికి బండి బండి నడుస్తుంది, ఎంత బాగా పడ్డా బండి నడుస్తుంది.
అందరికీ నమస్కారం. నేను మీ వైద్య వెంకట్రావుని, doctor Dades Ayur and Nature Cure ఫౌండర్ని.
మరి
మనకిప్పుడు ఆయుర్వేదంలో హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అయ్యి గైనిక్ సమస్యలే కానివ్వండి, థైరాయిడ్ సమస్యలైనా కానివ్వండి, హెయిర్ లాసే కానివ్వండి, ఓ ఎక్కువ ఒబెసిటీ అయ్యే కానివ్వండి, లేదా బరువు పెరగకపోవటమే కానివ్వండి, ఇట్లా రకరకాల హార్మోన్ ఇన్బ్యాలెన్స్ వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ అన్నీ కూడా ఒకే ఒక మూలికతోటి, అంటే ఆయుర్వేదంలో కొన్ని మూలికలు ఉన్నాయి, ఏకమూలిక ప్రయోగం కూడా దీంట్లో ఉపయోగపడుతుంది. అందులో ప్రధానంగా శతావరి. శతావరి అంటే ఇది ఈ మాదిరి చెట్టు ఉంటుంది, పైకి తీగలాగా పారుతుంది, చెట్ల పైకి పోతుంది, ఇది పైకి తీగ తీగగా వెళ్తుంది, ఈ విధంగా ఉంటుంది డెకరేషన్ ఇలాగా. కింద ఈ విధంగా దీని ఏర్లు వందకి పైగా ఉంటాయి, దుంపలు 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 దుంపలు. ఇవి చిన్న దుంపలే ఉన్నాయి. ఇంకొక రెండు నెలలు, అదే సెప్టెంబర్ అక్టోబర్లో అయితే మంచిగా మందమైనటువంటి ఏర్లుగా అవి వస్తూ ఉంటాయి. ఇట్లా ఇవి వందకి పైగా వస్తాయి, ఈ విధంగా ఈ విధంగా ఉంటుంది. అయితే దీన్ని ఇట్లా పొట్టు తీసుకొని ఎండబెట్టుకొని పౌడర్ చేసుకొని, ఈ పౌడరు ఒక చెం అర్ధ చెంచా, పటిక బెల్లం ఒక అర్ధ చెంచా కనుక తీసుకొని వాడుకుంటే ఈ సంతానం ఎప్పుడైతే స్త్రీ ప్రసవించిన తర్వాత పాలు పడలేవు అనే సమస్య ఉంటుందో ఒక వన్ వారంలోనే ఆ సమస్యకి పరిష్కారం లభిస్తుంది ఈ యొక్క శతావరి వల్ల. ఇది ఎన్ మన ప్రపంచవ్యాప్తంగా ఆ స్త్రీకి పాలు పడ డెలివరీ తర్వాత పాలు పడకపోతే ఎవరైనా ఏ డాక్టర్ అయినా కానీ ఇవ్వగలిగిన ఏకైక మూలిక శతావరి మాత్రమే. ఈ శతావరికి కొన్ని అనుపానాలు, నేలతాడి అని చెప్పేసి, తర్వాత నేల గుమ్మడి అని, మళ్ళా అశ్వగంధ, తర్వాత అతిమధురం, ఇట్లా రకరకాల కలిపి తెల్లబట్టకి, స్త్రీ యొక్క తెల్లబట్టకి, ఇట్లా కొన్ని హార్మోన్ ఇన్బ్యాలెన్సింగ్కి సంబంధించినటువంటి మూలికలు ఏవైతే ఉన్నాయో ఆ మూలికలు కల్పిస్తుంటారు. కానీ ఈ శతావరి ప్రధానంగా హార్మోన్ ఇన్బ్యాలెన్సింగ్ చేసి పాలను ఎక్కువ వృద్ధి జరిగే విధంగా స్త్రీ యొక్క పాల, మళ్ళా స్త్రీకనే కాదు మనకి పశువులకు కూడా ఈ శతావరి గడ్డలు తినిపిస్తే ఎక్కువ పాలు ఇస్తుంది.
ఇది ఇప్పటిదాకా జోడి అది డిజైన్ అంతా చూపెట్టింది.
ఈ శతావరి గడ్డలు ఎండబెట్టి పౌడర్ చేసి మనము జీవులకి, ఆవులకి కానీ గేదెలకు కానీ ఇట్లా త పెడుతూ ఉంటే అవి కూడా పాలు అధికంగానే ఇస్తాయి.
ఈడొక తీసిండు, ఈడొక ఈడేతో బంద్ అయ్యిండు.
ఇంత ఉపయోగం ఉంది ఈ శతావరి మూలిక వల్ల. గుర్తుపట్టారు కదా, శతావరి, ఇది శతావరి మూలిక.
ఎంత తీసిండు. ఏ అన్నా కష్టం ఉందని మాట్లాడు.
నమస్కారం, నమస్కారం.